అమ్మ వసంత, నేను దొండపర్తి దాకా వెళ్ళి అక్కడి నుంచి అలా షాపుకి వెళ్తాను. ఈలోగా నాకోసం ఎవరైనా ఫోన్ చేస్తే పన్నెండు గంటల తర్వాత షాపుకు ఫోన్ చేయమని చెప్పు.
సరే.
నమస్కారం సార్.
నమస్కారం. ఏంటి అక్కడే ఉండిపోయారు? రండి,
ముందు నన్ను క్షమించాను ఒక మాట చెప్పండి. మీ గుమ్మం కూడా తొక్కే అర్హత లేనివాడిని.
ముందు లోపలికి వచ్చి కూర్చోండి. అసలు మీరేం తప్పు చేశారని?
అదేమిటి సార్ అలా అంటారు? మా ఇంట్లో మా అమ్మాయి వల్ల మీకు జరిగిన అవమానం తలుచుకుంటూ ఉంటే నా గుండెకాయను ఎవరో మిక్సీలో పెట్టి కొబ్బరి పచ్చళ్ళ రుబ్బుతున్నట్టుగా బాధ కలుగుతుంది.
చూడండి అప్పలనర్సి గారు, మా బట్టల షాపుకి ఎందరో బట్టలు కొనుక్కోవడానికి వస్తుంటారు. అటు తిప్పి ఇటు తిప్పి అది లాగి ఇది పీకి నచ్చినవి తీసుకుంటారు, నచ్చని వదిలేస్తారు. అలాగే మీ అమ్మాయి నిరాకరించిన పట్టు పంచి లాంటి వాడు మా అబ్బాయి. అంత మాత్రాన్ని వాడు గిరాకీ లేదనో చల్లకపోతాడనో అర్థమా చెప్పండి? ఆ అయితే ఒక్క విషయం అప్పలనర్సి గారు, నాకు మీ కుటుంబం పద్ధతులు చాలా బాగా నచ్చాయి, మీ అమ్మాయి కూడా. కానీ మనం ఒకటి కాలేకపోతున్నందుకే నాకు బాధగా ఉంది.
మీరు బయటకి చెప్పారు, నేను చెప్పలేదు, అంతే తేడా.
<laughs> అమ్మా వసంత, ఇంట్లో చక్కెర పొంగలుందా?
అదేంటి నాన్న, ఉన్నట్టుండి చక్కెర పొంగలంటే ఎలా?
<laughs> ఏం లేదమ్మా, ఈయన చేత కాస్త స్వీట్ తినిపిద్దామన్న ఉబలాటం. పొరుగు పంచే ఓ చిన్న ప్లేట్లో ఓ బెల్లం ఒక పట్రా, పాత బెల్లం.
అలాగే.
అవును, ఇంట్లో కారంగా ఏముంది? ఏముంటాయిలే, ఆ చల్ల మిరపకాయలు నాలుగు వేయించి తీసుకురా.
ఇప్పుడు ఎందుకు సార్ బెల్లము మిరపకాయలు?
చెప్తా చెప్తా, చల్ల మిరపకాయలు బహుకమ్మగా ఉంటాయి, తొందరగా తీసుకురామ్మా. అక్కడ పెట్టమ్మా. అయ్యా, ఇది స్వీటు, ఇది కారం. అర్థం కాలేదా? పెళ్లి సంబంధాలు మాట్లాడుకునేటప్పుడు ఇలా తీయి తీయగా కారం కారంగానే మాట్లాడుకోవాలి, అది సాంప్రదాయం. అయ్యా అప్పలనర్సి గారు, ఒక్క నిమిషం. మా అమ్మాయి వసంతని మీ రెండో అబ్బాయి రాఘవకిచ్చి చెయ్యాలని ఆడపిల్ల తండ్రిగా చేతులు కట్టుకుని అడుగుతున్నాను. మీకు సమ్మతమేనా? చూడండి, ఈ నిర్ణయం మా అమ్మాయిని అడగకుండా నేను ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయం సుమండి. అమ్మాయిని అడగవలసిన అవసరమే నాకు లేదు. నేను మెడ వంచమన్న చోట వంచి తాళి కట్టించేసుకుంటుంది, అలా పెంచాను దాన్ని. ఏ మీ గుండెల్లో కత్తి పెట్టి గుచ్చానా?
త్వరలోనే ముహూర్తాలు పెట్టించండి బావగారు. ఏమిటి అబ్బాయిని అడగకుండానే చెప్తున్నానని ఆశ్చర్యపోతున్నారా? <laughs> వాడు కూడా నేను చూపించిన మెడలోనే తాళి కట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కూతురు పెంపకంలో పొరపాటు చేశానే కానీ ఆ అబ్బాయి పెంపకంలో కాదు. ఇప్పుడు మీ గుండెల్లో కత్తి పెట్టి గుస్తున్నానని మీరు అనుకోకూడదు. మీరు గుచ్చిన చోట మందు రాసుకుంటున్నానంతే.
<laughs>
మీరు కూడా తినండి. కానీ చూడండి బావగారు, ఇంట్లో పెళ్లికి ఎదిగిన ఆడపిల్ల ఉండగా అబ్బాయి పెళ్లి చేయడం బాగుండదు కదా. అందుకని అమ్మాయి కూడా మంచి సంబంధం చూసిన తర్వాత రెండు పెళ్లిళ్ళు ఘనంగా జరిపిద్దాం.
తథాస్తు.
తినండి.
<laughs>